మిత్రులకు అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము విద్యా వ్యవస్థలో విప్లవాత్మకమైనటువంటి మార్పులను తీసుకొని రావాలి అన్నటువంటి ఉద్దేశంతో ముందుకెళ్తుంది అన్నటువంటిది మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే నిన్ననే ఉపాధ్యాయ సంఘాలతో, ఉపాధ్యాయులతో, మేధావులతో అనేక చర్చలు జరిపారు. విద్యా వ్యవస్థ ఎలా ఉండాలి, దీన్ని ఏ విధంగా గాడిలో పెట్టాలి అన్నటువంటి దాని మీద మన ప్రియతమ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, అదేవిధంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మంత్రుల సమావేశంలో మేధావులు అందరూ కలిసి ఒక నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ఏంటి అంటే ఆదర్శ పాఠశాలల ఏర్పాటు. ఆదర్శ పాఠశాలల ఏర్పాటు ద్వారా ఒక్కొక్క క్లాస్కు ఒక టీచర్ను నియమించడం ద్వారా ప్రాథమిక విద్యను బలోపేతం చేయొచ్చు అన్నటువంటిది వాళ్ళు నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా గత ప్రభుత్వంలో విద్యా వ్యవస్థకు విఘాతం కలిగించినటువంటి నూట పదిహేడు జీవోను రద్దు చేయడం, అదేవిధంగా ప్రమోషన్లు, బదిలీలకు సంబంధించి ఒక స్పష్టమైనటువంటి చట్టాన్ని ఏర్పాటు చేయాలి అన్నటువంటిది కూడా ఈ సమావేశంలో వాళ్ళు నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ ఆదర్శ ప్రాథమిక పాఠశాలలు ఏర్పాటు చేస్తున్నారు. ఈ ఆదర్శ ప్రాథమిక పాఠశాలలు అన్నటువంటి ఏర్పాటు వల్ల ఎస్జిటి పోస్టులు చాలా పెరిగేటువంటి అవకాశం ఉంది. ఈ ఎస్జిటి పోస్టులు ఏ విధంగా పెరుగుతాయి, స్కూల్ అసిస్టెంట్ పోస్టుల యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అన్నటువంటి అంశాన్ని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోను మొదటి నుంచి చివరి వరకు ఓపికగా చూడండి. దీనికి సంబంధించి కాన్సెప్ట్ అన్నటువంటిది పూర్తిగా అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మూడు రకాలైనటువంటి పాఠశాలలను ఏర్పాటు చేయాలి అన్నటువంటి ఒక స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ మూడు రకాల పాఠశాలలు ఏంటంటే చూడండి, బేసిక్ ప్రాథమిక పాఠశాలలు, ఆదర్శ ప్రాథమిక పాఠశాలలు, ఉన్నత పాఠశాలలు. ఇక్కడ లేనటువంటి పాఠశాలలు ఏవి? ఇంతకుముందు ఉన్నటువంటి ప్రాథమికోన్నత పాఠశాలలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు కనుమరుగయ్యేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ బేసిక్ ప్రాథమిక పాఠశాలను ఏ విధంగా ఏర్పాటు చేస్తున్నారు అంటే ప్రతి గ్రామంలో ఒక బేసిక్ ప్రాథమిక పాఠశాల అన్నటువంటిది ఉంటుంది. ఈ ప్రాథమిక పాఠశాల ఇరవై లోపు విద్యార్థులు ఉంటే ఒక ఎస్జిటిని నియమిస్తారు. అంటే ఎస్జిటిని అంటే ఎంతమంది విద్యార్థులకు ఎంతమంది ఎస్జిటి ఒక టీచర్ని ఇస్తారు అంటే వన్ ఇష్ట థర్టీ, ముప్పై మంది విద్యార్థులకు ఒక ఉపాధ్యాయుని ఇచ్చేటువంటి ఏర్పాటును బేసిక్ ప్రాథమిక పాఠశాలలో ఏర్పాటు చేయడం జరిగింది. రెండోది అతి ముఖ్యమైనటువంటిది ఏంటి? ఆదర్శ ప్రాథమిక పాఠశాలలు. ఈ ఆదర్శ ప్రాథమిక పాఠశాలను ప్రతి పంచాయతీకి ఒకదాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి క్లాసుకు ఒక ఎస్జిటిని ఏర్పాటు చేస్తారు. మొత్తం ఐదు మంది ఎస్జిటీలు ఉంటారు. ఎక్కడ ఆదర్శ పాఠశాలలో మొత్తం ఎంతమంది ఎస్జిటీలు ఉన్నారు అంటే ఐదు మంది ఎస్జిటీలను నియమిస్తున్నారు. ఇంతకుముందు ఒకే ఒక ఉపాధ్యాయుడు, ఏకోపాధ్యాయ పాఠశాలలు, ఇద్దరు ఉపాధ్యాయులు ఉన్నటువంటి పాఠశాలలు ఉన్నాయి. ఒక ఉపాధ్యాయుడు ఇద్దరు ఉపాధ్యాయులతో పాఠశాలను మనం రన్ చేస్తే కనుక ప్రాథమిక విద్యను బలోపేతం చేయలేము. కాబట్టి ఆదర్శ ప్రాథమిక పాఠశాల అన్నటువంటిది ఏర్పాటు చేసి ప్రతి క్లాసుకు ఒక ఎస్జిటిని ఏర్పాటు చేస్తే ఐదు మంది అంటే ఒక్కొక్క స్కూల్లో ఐదు మంది ఎస్జిటీలు ఉంటారు. ఈ ఐదు మంది ఎస్జిటీలు ఒకరు తెలుగు చెప్తారు, ఒకరు ఇంగ్లీష్ చెప్తారు, ఒకరు మ్యాథ్స్, ఒకరు సైన్స్ చెప్తారు. ఈ విధంగా ఐదు మంది ఎస్జిటీలు ఐదు సబ్జెక్టులు తీసుకుంటారు. అదేవిధంగా ఒక ఎస్జిటి మిగులుతారు. ఇక్కడ ఒక వెసులుబాటు అన్నటువంటిది ఉంటుంది. ఈ ఐదు మందిలో సీనియారిటీని బట్టి ఒకరిని హెచ్ఎంగా నియమించేటువంటి అవకాశం ఉంది. ఈ ఐదు మంది ఎస్జిటీలు ఐదు క్లాసులను ఈ విధంగా చూసుకుంటారు. ఈ విధంగా ప్రాథమిక విద్య అనేది బలోపేతం అవుతుంది. ప్రతి పంచాయతీకి ఒక ఆదర్శ ప్రాథమిక పాఠశాలను ఏర్పాటు చేయబోతున్నారు. అంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్ని పంచాయతీలు ఉన్నాయి? పదమూడు వేల మూడు వందల ఇరవై ఐదు పంచాయతీలు ఉన్నాయి. ఒక్కొక్క పంచాయతీకి ఒక పాఠశాలను ఏర్పాటు చేస్తే ఎన్ని పాఠశాలలు అవుతాయి? పదమూడు వేల మూడు వందల ఇరవై ఐదు పాఠశాలలు అవుతాయి. ఒక్కొక్క పాఠశాలకు ఐదు మంది ఎస్జిటీలు అవసరం. మొత్తం ఎంతమంది ఎస్జిటీలు అవసరం అవుతారు అంటే అరవై ఆరు వేల ఆరు వందల ఇరవై ఐదు మంది ఎస్జిటీలు అవసరం అవుతారు. నెక్స్ట్ ఉన్నత పాఠశాల చూద్దాం. ఈ ఉన్నత పాఠశాలలో ఎలాంటి మార్పు లేదు. కాకపోతే ఏం జరుగుతుంది? ప్రాథమికోన్నత పాఠశాలలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రాథమికోన్నత పాఠశాలలను ఉన్నత పాఠశాలల్లో, ప్రాథమిక పాఠశాలల్లో దీన్ని మెర్జ్ చేస్తున్నారు. చూడండి, ముప్పై కంటే తక్కువ మంది విద్యార్థులు ఉంటే ఆ ప్రాథమికోన్నత పాఠశాలను ఎక్కడ కలుపుతున్నారు? ప్రాథమిక పాఠశాలలుగా తయారు చేస్తున్నారు. అరవై కంటే ఎక్కువ ఉంటే వాళ్ళని ఉన్నత పాఠశాలల్లో కలిపేస్తున్నారు. అంటే ఇప్పుడు ప్రాథమికోన్నత పాఠశాలలు అన్నటువంటివి కనుమరుగైపోతాయి. ఇంతకుముందు ఉన్నటువంటి ప్రాథమికోన్నత పాఠశాలలను ఏం చేస్తున్నారు? కొన్నిటిని ప్రాథమిక పాఠశాలల్లో విలీనం చేస్తున్నారు. అరవై కంటే ఎక్కువ మంది ఉన్నటువంటి దాన్ని ఉన్నత పాఠశాలలో విలీనం చేస్తున్నారు. ఇక్కడ మొత్తం ప్రాథమిక పాఠశాలలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయంటే ముప్పై ఎనిమిది వేల ఏడు వందల తొంభై మూడు ఉన్నాయి. దీంట్లో మనం ఏం చేస్తున్నాం? ఆదర్శ ప్రాథమిక పాఠశాలలను పదమూడు వేల మూడు వందల ఇరవై ఐదు ఆదర్శ ప్రాథమిక పాఠశాలలను ఏర్పాటు చేస్తున్నాం. ఇవి పోతే మిగిలినవన్నీ ఇరవై ఐదు వేల నాలుగు వందల అరవై మూడు ప్రాథమిక పాఠశాలలు ఉంటాయి. ఇవి బేసిక్ ప్రాథమిక పాఠశాలలుగా వెలుగొందుతాయి. ఎన్ని బేసిక్ ప్రాథమిక పాఠశాలలు ఉంటాయి? ఇరవై ఐదు వేల నాలుగు వందల అరవై మూడు బేసిక్ ప్రాథమిక పాఠశాలలు ఉంటాయి. అంటే ఒకవేళ ప్రాథమిక పాఠశాలలన్నింటినీ అలాగే ఉంచి వీటిని సపరేట్గా ఏర్పాటు చేస్తారా, లేకుంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాలనే ఒకదాన్ని ఎంచుకొని ఆదర్శ ప్రాథమిక పాఠశాలగా ఏర్పాటు చేస్తే పరిస్థితి ఈ విధంగా ఉంటుంది. మొత్తం ప్రాథమిక పాఠశాలలు ఎన్ని అయితే దీంట్లో ఆదర్శ ప్రాథమిక పాఠశాలలు పదమూడు వేల మూడు వందల ఇరవై ఐదు అయితే ఇక్కడ బేసిక్ ప్రాథమిక పాఠశాలలుగా ఉన్నటువంటివి ఇరవై ఐదు వేల నాలుగు వందల అరవై మూడు మిగులుతారు. యాభై వేలు ఎస్జిటీలు వీళ్లకు అవసరం అవుతారు. ఇక్కడ చూడండి, మొత్తం ప్రాథమిక పాఠశాలలు ముప్పై ఎనిమిది వేల ఏడు వందల తొంభై మూడు కదా. సింగిల్ టీచర్ ఇల్లు అయితే ఇద్దరు టీచర్లు ఉన్న వాళ్ళు వీళ్ళైతే మొత్తము అరవై ఐదు వేల రెండు వందల ఎస్జిటి పోస్టులు ఉన్నాయి. ఈ అరవై ఐదు వేల రెండు వందల ఎస్జిటి పోస్టులకు జెడ్పీపీ, ఎంపీపీ వీళ్ళలో ఉన్నటువంటి ఎస్జిటీలు ఒక ఆరు వేల పదివేల మంది కలిపితే ఇక్కడ డెబ్బై ఒక్క వెయ్యి రెండు వందల మంది ఎస్జిటి టీచర్లు అవుతారు. బేసిక్ ప్రాథమిక పాఠశాలకు యాభై వేల మంది ఎస్జిటీలు అవసరం అవుతారు. ఇక్కడ డెబ్బై ఒక్క వెయ్యి రెండు వందల మంది ఎస్జిటీలు ఉన్నారు కదా, వాళ్ళలో యాభై వేల మంది వెళ్ళిపోతారు. అయితే ప్రాథమికోన్నత పాఠశాలల్లో కొంతమంది ఎస్జిటీలు ఉన్నారు. ప్రాథమికోన్నత పాఠశాల స్టాఫ్ ప్యాటర్న్ చూసినట్టయితే ఒక టీపీటీ తెలుగు పండిట్టు, ఒక హిందీ పండిట్టు, ఇద్దరు ఎస్జిటీలు ఉంటారు. ఇక్కడ మొత్తం పదివేల ఎనభై ఆరు స్కూళ్ళు ఉంటే ఒక్కొక్క స్కూల్లో ఇద్దరు ఎస్జిటీలు అయితే ఇరవై వేల నూట డెబ్బై రెండు మంది ఎస్జిటీలు మిగులుతారు. ఇక్కడ ఇరవై వేల నూట డెబ్బై రెండు మంది ఎస్జిటీలు దీంట్లోకి అడ్జస్ట్ చేస్తే, దేంట్లోకి ఆదర్శ ప్రాథమిక పాఠశాలలోకి అడ్జస్ట్ చేస్తే ఇంకా యాభై వేల ఇరవై ఎనిమిది ఎస్జిటీలు అవసరం అవుతాయి. అంటే మొత్తం యాభై వేల ఎస్జిటి పోస్టులు డిఎస్సిలో పడేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ విషయానికి వచ్చినట్టయితే చూడండి, ప్రాథమికోన్నత పాఠశాలలో కొంతమంది స్కూల్ అసిస్టెంట్లు ఎనిమిదో తరగతి ఉంది కదా, ఒక స్కూల్ అసిస్టెంట్ను ఇవ్వడం జరిగింది. ఈ స్కూల్ అసిస్టెంట్లు పదివేల మంది మిగులుతారు. వాళ్ళని ఉన్నత పాఠశాలకు అడ్జస్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎక్కువగా పడేటువంటి అవకాశం లేదు. ఎస్జిటి పోస్టులు మాత్రం ఖచ్చితంగా యాభై వేల వరకు ఖాళీలు పడేటువంటి అవకాశం ఉంది. ఈ విధంగా ఆదర్శ ప్రాథమిక పాఠశాలల వల్ల నిరుద్యోగులకు చాలా లాభం చేకూరేటువంటి అవకాశం ఉంది. ఎస్జిటి పోస్టులను భారీగా రిక్రూట్మెంట్ చేసేటువంటి అవకాశము ఖచ్చితంగా ఉండబోతుంది. ఎస్జిటి పోస్టులకు మహర్దశ ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అందరూ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము బదిలీలు, ప్రమోషన్లకు సంబంధించి ఒక స్పష్టమైనటువంటి చట్టాన్ని రూపొందించాలి. ఇవి ఇప్పుడు ఈ డేట్లో ఇవి జరుగుతాయి, డిఎస్సి పోస్టింగ్స్ మే పదకొండు నుంచి మే ముప్పై వరకు జరుగుతాయి అన్నటువంటి ఒక స్పష్టమైనటువంటి చట్టాన్ని ఏర్పాటు చేసి ఆ తేదీల ప్రకారం ప్రతి సంవత్సరం జరపాలి అని నిర్దేశించడం జరిగింది. ఇక్కడ చూడండి ఏ విధంగా బదిలీలు, ప్రమోషన్ల చట్టం ఒకవేళ అమలు అయితే కనుక ఈ డేట్స్ ఖచ్చితంగా అమలు చేస్తారు. టీచర్ ప్రొఫైల్స్ టీచర్ ప్రొఫైల్స్ను మూడు విడతలుగా తయారు చేస్తారు. ఎవరైతే అర్హులైనటువంటి టీచర్లు, ప్రమోషన్లకు అర్హులైనటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకు సంబంధించి డిసెంబర్ ఇరవై తేదీ, జనవరి ఇరవై, ఫిబ్రవరి ఇరవై వరకు మూడు విడతలుగా టీచర్ ప్రొఫైల్స్ను తయారు చేస్తారు. ఈ విధంగా తయారు చేసినటువంటి ప్రొఫైల్స్ను సీనియారిటీ లిస్టు ప్రదర్శన ఎప్పుడు చేస్తారంటే ఫిబ్రవరి పదహైదు నుంచి మార్చి పదహైదు వరకు. సీనియారిటీ లిస్ట్ అంటే ఎవరెవరు సీనియారిటీ లిస్టులో ఉన్నారు అన్నటువంటిది ఇక్కడ ప్రదర్శన చేస్తారు. దీని ద్వారా అబ్జెక్షన్స్ ఏమన్నా ఉంటే వాటిని మళ్ళీ మార్పులు చేర్పులు చేస్తారు. ఎప్పుడు? ఫిబ్రవరి పదహైదు నుంచి మార్చి పదహైదు వరకు. తర్వాత పదోన్నతులు స్టార్ట్ అవుతాయి. పదోన్నతులు ఎప్పుడు స్టార్ట్ అవుతాయి? పదోన్నతులు బదిలీలు ఏప్రిల్ పది నుంచి మే పది వరకు. పదోన్నతులు వచ్చినటువంటి వాళ్ళు ఉంటారు, బదిలీలు చేయాల్సినటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళని ఏప్రిల్ పది నుంచి హెచ్ఎంలు ఫస్ట్, తర్వాత స్కూల్ అసిస్టెంట్లు, తర్వాత హెచ్జిటీలు, ఈ విధంగా ఒక హైరార్కీ ప్రకారం హెచ్ఎంలు, స్కూల్ అసిస్టెంట్లు, హెచ్జిటీలు వీళ్ళందరికీ ఏప్రిల్ పది నుంచి మే పది వరకు ప్రమోషన్లు, బదిలీలు ఉంటాయి. ఇక నిరుద్యోగులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి డిఎస్సి పోస్టింగ్స్ మే పదకొండు నుంచి మే ముప్పై వరకు. ఇంతకుముందే ఎగ్జామ్స్ జరిపి ఉంటారు. ఎగ్జామ్స్ జరిపినటువంటి డిఎస్సి అభ్యర్థులు ఎవరైతే అంటే కరెక్ట్గా వాళ్ళు రెడీగా ఉంటారు పోస్టింగ్స్ కోసం. వాళ్ళకి పోస్టింగ్స్ ఎప్పుడు ఇస్తారు అంటే మే పదకొండు నుంచి మే ముప్పై వరకు. ప్రతి సంవత్సరము ఈ డేట్ల ఆధారంగా జరగాలి. ఈ విధంగా బదిలీలు, ప్రమోషన్లకు సంబంధించి ఒక స్పష్టమైనటువంటి చట్టాన్ని తీసుకొచ్చేటువంటి ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తుంది. అంటే విద్యా వ్యవస్థను ఒక గాడిలో పెట్టాలి. విద్యార్థులను బట్టి టీచర్లను పెట్టేటువంటి పద్ధతి పక్కన పెట్టేసి ముందుగా ఉపాధ్యాయులను నియమిస్తున్నారు. ఐదు మంది ఉపాధ్యాయులను నియమిస్తే ఈ ఐదు మంది ఉపాధ్యాయులను చూసి బాగా చెప్తారు, ఒక్కొక్క సబ్జెక్టుకు ఒకరు ఉన్నారు అన్నటువంటి ఉద్దేశంతో ప్రతి పంచాయతీకి ఒక ఆదర్శ ప్రాథమిక పాఠశాలను ఏర్పాటు చేస్తే అది బలంగా ఉంటుంది. అక్కడ ఫౌండేషన్ అనేది ఏర్పాటు అవుతుంది. ఇక్కడ గ్రామాల్లో ఉన్నటువంటి విద్యార్థులు ఇష్టమైతే పంచాయతీలో ఉన్నటువంటి ఈ ఆదర్శ ప్రాథమిక పాఠశాలకు వచ్చి చదువుకునేటువంటి అవకాశం ఉంది. అంటే కొద్దిగా దూరమైనా కానీ ఇక్కడ టీచర్లు బాగా ఉన్నారు కదా అని చెప్పేసి ఇక్కడికి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆదర్శ ప్రాథమిక పాఠశాలలు బాగా సక్సెస్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఈ విధంగా ప్రాథమిక విద్యను బలోపేతం చేస్తూ బదిలీలు, ప్రమోషన్లకు సంబంధించి ఖచ్చితంగా ఒక ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం ఖాళీలు ఏర్పడతాయి. ఈ విధంగా ఖాళీలు ఏర్పడినటువంటి వాటికి డిఎస్సి పోస్టింగ్స్ను ప్రతి సంవత్సరం ఇస్తారు. మంచి పని చేసేటువంటి ప్రభుత్వానికి మనం ఎప్పుడు సపోర్ట్ ఇవ్వాలి. అందరికీ జాబ్స్ వస్తాయి. ఎందుకంటే ఈ విధంగా సీనియారిటీ ప్రకారం వాళ్ళకి ప్రమోషన్స్ ఇస్తుంటారు. ఈ ప్రమోషన్ల వల్ల ఖాళీలు ఏర్పడుతుంటాయి. ప్రతి సంవత్సరము డిఎస్సి నియామకాలు జరుగుతూ ఉంటాయి. ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్గా జరుగుతూ ఉంటుంది. ఒక చట్టాన్ని చేస్తే దాని పని అది చేసుకుంటూ పోతూ ఉంటుంది అన్నటువంటి ఉద్దేశంతో గవర్నమెంట్ ఉంది. ఈ విధంగా ప్రాథమిక విద్యను బలోపేతం చేస్తున్నటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలపాలి. ఎందుకంటే వాళ్ళు చేస్తున్నటువంటి కృషి అమోఘమైనది. ఇంతకుముందు ఉన్నటువంటి one is to thirty, one is to thirty five దాన్ని అంతా పక్కన పెట్టేసి ఒక్కొక్క క్లాసు ఒక ఉపాధ్యాయుని నియమించడం అన్నటువంటిది ఒక గ్రేట్ ప్రాసెస్. ఈ ప్రాసెస్ వల్లనే ప్రాథమిక విద్య బలోపేతం అవుతుంది. ప్రభుత్వ పాఠశాలలు కూడా బలాన్ని పుంజుకుంటాయి. ఇక్కడ టీచర్లు లేరు అనేటువంటి ఉద్దేశంతో అందరూ ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్ళిపోతున్నారు. ఇక్కడ టీచర్లను మనం బాగా నియమించినట్టయితే, ఈ విధంగా ఆదర్శ ప్రాథమిక పాఠశాలలు మనం ఏర్పాటు చేసినట్టయితే ప్రాథమిక విద్య బలోపేతం అవుతుంది, ప్రభుత్వ పాఠశాలలు పుంజుకుంటాయి, బలోపేతం అవుతాయి అన్నటువంటిది చాలా స్పష్టంగా తెలుస్తుంది. మరొకసారి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి, ఉపాధ్యాయ సంఘాల వారికి, మేధావులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు చేస్తున్నటువంటి కృషి అమోఘమైనది. ఇలాంటి విద్యా వ్యవస్థ మనకు చాలా అవసరము. అందరూ బాగుండాలి, అందరికీ ఉద్యోగాలు రావాలి, అందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మీకందరికీ ఆల్ the best తెలుపుతున్నాను ఫ్రెండ్స్. All the best.